నెల్లూరు జిల్లాలో దారుణం జరిగింది. 27వ తేదీ బుధవారం విడవలూరు మండలం రామచంద్రాపురం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం చేపట్టారు. పొత్తులో భాగంగా గ్రామానికి చెందిన జనసేన కార్యకర్త టీడీపీ నాయకులతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ప్రచారంలో ప్రశాంతమ్మకు జై కొట్టారని ఆ కార్యకర్త ఇంటిని స్థానిక వైసీపీ నాయకులు కూల్చివేశారు. ఈ కారణంగా స్థానిక వైసీపీ నాయకులు ఎప్పుడో ఇంటి నిర్మాణం కోసం ఇచ్చిన 4 స్తంభాలు ఉన్నఫలంగా ఇవ్వమనడంతో బాధితుడు నిరాకరించాడు. దీంతో వారిపై దాడి చేసి ఇంటిని మొత్తం కూల్చేసి వారిని నిరాశ్రయులు చేశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు ఆవులవాసు, జనసేన నాయకులు హరికుమారెడ్డి, శ్రీనివాసులరెడ్డిలు అక్కడికి చేరుకుని బాధితులకి అండగా నిలిచారు. తక్షణ సాయం కింద కార్యకర్తకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ఇంటి నిర్మాణానికి కావాల్సిన వస్తువులను అందించారు. మీ ఇంటిని కట్టించే బాధ్యతను తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ఈ విషయాన్ని వేమిరెడ్డి దంపతుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తామని ధైర్యం చెప్పారు.
ఈరోజు ఎలా ఉందంటే పరిస్థితి కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ గారికి, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. మేడం గారు వచ్చేసి పల్లె పల్లెకు బలపం కట్టుకొని జనాల బాగు కోసం, గెలుపు కోసం, జనాలు గెలిపించడం కోసం బలపం కట్టుకొని అహర్నిశలు రేయనక పగలనక ప్రతి ఒక్కరిని కూడా పల్లె పల్లె జల్లెడ పట్టినట్టు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ పరంపరలో విడవలూరు మండలం రాంతీర్థం పక్కనటువంటి రామచంద్రాపురం పంచాయతీకి కూడా 27వ తేదీ బుధవారం రోజు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇప్పుడు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఎలా అంటే ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ప్రతి నలుమూలల నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలకి వ్యాప్తి చెంది ఉన్నాయి. జలధార కావచ్చు, విద్యాదానం కావచ్చు, లక్ష కుంకుమార్చన కావచ్చు, కోటి దీపోత్సవం కావచ్చు, ప్రతి ఒక్కడు కూడా ఈ పనులన్నీ కూడా వాళ్ళకంటే ముందు జనాలకి వెళ్ళిపోయి ఉన్నాయి. ఆ పుణ్య దంపతుల్ని ఒకసారి చూడాలి, కనులారా ఏం చెప్తారు వినాలని చెప్పేసి తండోప తండోలుగా వస్తూ ఉన్నారు. దీనిలో పొత్తు ధర్మంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కూడా కార్యకర్తలు చాలా ముందుగా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనడం జరుగుతూ ఉంది. దీనిని దృష్టిలో పెట్టుకున్నటువంటి వైసీపీ నాయకులు 27వ తేదీ ఏదైతే ప్రశాంతమ్మ గారు వచ్చి ఇక్కడ కార్యక్రమం ప్రచారం చేశారో ఆ రోజు యాక్టివ్గా ఉన్నటువంటి పొన్నవాడ కృష్ణ అనే ఫ్యామిలీని టార్గెట్ చేసి జనసేన పార్టీ ఏంది ఇక్కడ మేమే ఉండాలి, కేవలం ఈ తీర ప్రాంతాల్లో గొడవలు అనేవి లేకుండా ప్రశాంతంగా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. గెలుపుని అంగీకరించలేనటువంటి అధికార పార్టీ నాయకులు కేవలం ప్రశాంత్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారనే ఉద్దేశంతో ఇప్పటిదాకా ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారారు, కానీ ఉన్నది ఇప్పుడు కూడా వీళ్ళు గుడిసెలు. కేవలం 4 స్తంభాలు ఇచ్చారు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆ రోజు జనసేన పార్టీ తరపున ప్రశాంతమ్మ గారికి అండగా నిలబడ్డారు అనే ఉద్దేశంతో మా 4 గుంజలు మాకు ఇచ్చేయండి అని చెప్పారు. అంటే ఫోర్త్ పిల్లర్ అంటారు. 4 పిల్లర్స్ దేనికైనా కూడా, సమాజానికి కానీ ప్రభుత్వానికి కానీ దేనికి కూడా 4 పిల్లర్లు. ఆ 4 పిల్లర్లు మాకు ఇచ్చిన, ఎప్పుడో ఇచ్చినవి ఆ రోజు గుర్తు వచ్చేవాళ్ళకి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వేరే ఇల్లు కూడా లేదు, పక్కన షెల్టర్లు కూడా లేవు. మా ఈ ఉన్న పలంగా అర్ధరాత్రి వచ్చేసి 4 పిల్లర్లు తీసేసి ఇల్లు పెరికేసి వెళ్ళిపోయారన్నమాట. అంటే ఒకరినైతే ఆపగలరు మీరు, జనాల్లోనే అవేర్నెస్ వచ్చేస్తుంది. వేమిరెడ్డి విపిఆర్ ధ్వజం, విపిఆర్ స్క్వేర్ గెలుపు ఖాయమైపోయింది. టికెట్ కన్ఫర్మ్ అయినప్పుడే ఖాయమైపోయింది. ఈ రోజు ఈ సమస్యని ఎంతటితో వదిలిపెట్టేది లేదు. మేము మా ప్రశాంతి మేడం గారి దగ్గరికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కార దిశగా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం, ఆ విధంగా ఆలోచిస్తాము. దయచేసి జన సైనికులారా, టీడీపీ నాయకులారా, కార్యకర్తలారా, మన వెనక ఎవరూ లేనప్పుడే గట్టిగా ఫైట్ చేస్తాం మనం. ఈ 4 సంవత్సరాల 10.5 నెలల కాలంలో అధికారం దక్కబోతూ ఉంది, ఎవరో తగ్గొద్దు. ఈ ఉడత బెదిరింపులకి ఎవరు కూడా జడసొద్దు. ఎందుకంటే వెనక వేమిరెడ్డి స్క్వేర్ ఉంది మన దగ్గర. ఎవరూ లేనప్పుడే భయపడడం వాళ్ళమే. విపిఆర్ ధ్వజం ఆల్రెడీ వాళ్ళ విజయం కన్ఫర్మ్ అయిపోయింది. నొక్కి ఒక్క నుంచి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా నిలబడండి. ఈ కృష్ణ అనే ఫ్యామిలీకి కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరపున మా మిత్రులందరం కూడా, మా జనసేన పార్టీ నాయకులందరం కూడా ఈరోజు తెలియగానే కదిలి వచ్చాము. ప్రశాంత్ అమ్మగారి దగ్గరికి వెళ్ళేసి ఆ అబ్బాయికి, జనసేన కార్యకర్తకు ఖచ్చితంగా న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తామని చెప్పి ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్న వైసీపీ నాయకులారా, గెలుపు దిశగానే ఆలోచించండి, ఎలా గెలవాలని ఆలోచించండి, అవతల వాళ్ళని ఎలా ఓడగొట్టాలని ఆలోచించొద్దు. మీ ప్రయత్నాలు మీరు చేయండి, హుందాగా చేయండి రాజకీయాలు. భయపెడితే భయపడతారని చెప్పి అనుకోవద్దు. ఇప్పుడు అందరూ కూడా ఎడ్యుకేట్ అయిపోతున్నారు, ఓటర్లు అందరూ కూడా ఎడ్యుకేట్ అయిపోతున్నారు. ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, వచ్చి ఆ అబ్బాయికి న్యాయం చేసే దిశగా ఖచ్చితంగా కలసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఈరోజు కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఇక్కడ రామతీర్థ గ్రామంలో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా ఉమ్మడి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొన్న తొలిగా ఫస్ట్ రోజు, మొదటి రోజు ఇక్కడికి అందరినీ పరామర్శించడానికి ఇక్కడ క్యాన్వాసింగ్ అంతా స్టార్ట్ చేశారు. మా జన సైనికులు దాంట్లో ఆమెకి మా కళ్యాణ్ బాబు గారు చెప్పినట్టుగా తోడు నీడగా ఉండి ఆమెను స్వాగతించి క్యాన్వాసింగ్లు అందరిలో జనాల కోసం ఆమెతో పాటు పాల్గొనడం జరిగింది. కేవలం మేము ప్రశాంతమ్మ గారికి సాయం చేశామనే ఒకే ఒక కారణం చేత కావచ్చు, ఆల్రెడీ జనాలకి మేము అండదండగా ఉన్నామని కావచ్చు, ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న నాయకులు ఈరోజు మా జన సైనికుడికి ఇల్లు లేకుండా చేశారు, చేస్తున్నారు కూడా. ఎన్ని చేస్తారో చెయ్యండి, ఇంకా కరెక్ట్గా 2 నెలలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడికి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయక కార్యకర్తకి, బీజేపీ కార్యకర్తకి అందరికీ చెప్తున్నాం, మనము రానున్న రోజుల్లో అధికారం సృష్టించబోతున్నాం, మార్చబోతున్నాం. గెలిచేది మనమే, ఎవరూ భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మన వెనక జనాలు మేలు కోరే వాళ్ళు వచ్చారు. పదవులు లేనప్పుడే వాళ్ళు ఎన్నో చేశారు. రేపు పదవి ఖాయం, అధికారం ఖాయం. కాబట్టి మీరెవరూ భయపడొద్దు, మీరు ధైర్యంగా ముందుకు రండి, అందరికీ మంచి జరుగుతుంది, మన కోవూరు నియోజకవర్గానికి మార్పు చెందబోతుంది అని చెప్పి చెప్తున్నాను. దయచేసి అధికారులకు చెప్తున్నాం, అధికారులకి, వైసీపీ నాయకులకి చెప్తున్నాం, ఎన్నిసార్లు మీరు ఇలా చేస్తారో చేయండి, ఇంకెంత 30 రోజులు మాత్రమే. కాబట్టి ఖబర్దార్. జై హింద్, జై జనసేన.
మేడం, నా పేరు అనిత, మా ఆయన పేరు పొన్నపూడి శామ్యూలు.
పెద్దగా మాట్లాడు.
అదే మీరు మొన్న వచ్చినప్పుడు మా రామచంద్రపురం గ్రామానికి వచ్చినప్పుడు మా ఆయన మీ పార్టీలో తిరిగారు, అన్ని పనులన్నీ ఆయనే చేశారు. అందువల్ల వీళ్ళకి కోపం వచ్చి నా మీద వచ్చి గొడవ వేసుకున్నారు, జుట్టు పట్టుకొని కొట్టారు నన్ను. నా ఇల్లుకి ఎప్పుడో మేము ఇల్లు వేసుకున్నప్పుడు 4 స్తంభాలు ఇచ్చారు వాళ్ళు. అది ఇచ్చేయమని ఇల్లు కూడా మాది ఇల్లు కూడా తీసేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. మీరే న్యాయం చేయాలి మాకు.
రన్నింగ్ దివాక.
ఇంకా సామాన్లు పాపం.
వెనక్కి వెళ్ళరా చిన్న ఇట్రా సైడ్ వెళ్ళి స్వామి, ఒక సెకండ్ అది ఆపుకో ఒక నిమిషం. బ్రో బ్రో అడగండి. ఏం తెలియదు నీవు ఏం కదా బాబా, నీళ్ళు కూడా తీరా.
కొసన కొసన కాలేదు, పడతారు, మీరు పడతారు.
కాలనీ వచ్చినా రాకపోయినా ఇంటికి వచ్చి
వీడియో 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 కూడా.
100% నేను చెప్పి ఆల్రెడీ విషయం కూడా చెప్తే అసలు వాడు ఎవడో కనుక్కోని నా దగ్గర ఎట్టా అనింది.
అంటే ఆయన ఈయన మేము వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చినాం కాపురం వచ్చింటే ఆయన వాడెవడు అక్కడికి వచ్చి ఆ ఊరు నుంచి ఇక్కడికి వచ్చి పనులు గిన్నె అంతా చేయడానికి
జనసేనలో తిరిగి పనిచేయడానికి
వాడిని తరిమేయకుండా వాడిని అన్నారు సార్.
మనం తిరిగావు నువ్వు మాతోటి మొన్న మన ప్రోగ్రాం నైట్
జనసేన
నమాజులు పిలిచింది.
చెప్పమ్మా.
తరిమేయకుండా అని చెప్పేసరికి నాకు కోపం వచ్చి నేను అడిగాను సార్ మా పెదనాన్న ఆయన, పెదనాన్న మీరు ఇక్కడ ఉండి కూడా ఆయన అటు అడుగుతుంటే గమ్ముగా ఉన్నారు మీరు అని అడిగితే, ఏం లేదు వాడు తాగేసి మాట్లాడుతున్నాడు, తాగేసి మాట్లాడితే ఆయన ఎవరు మళ్ళీ మా ఆయన మాట్లాడడానికి అని అడిగాను సార్. వాడు లేదు లేదు ఏం లేదు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపో వెళ్ళిపో అనేసి నేను అక్కడే ఉన్నాను సార్. మీ ఆయన ఆ పార్టీలో తిరుగుతున్నాడు, నువ్వేం చేస్తావు, మేము ఏ పార్టీలోనే తిరుగుతాం మీకెందుకు, మేము ఎవరికైనా ఓటేసుకుంటాం, మీకెందుకు, మీకు అనవసరం అంటే నువ్వేం రెచ్చిపోతున్నావు అని మీద మీదకి వస్తున్నాడు సార్ కొట్టడానికి. ఆయన మా పెదనాన్న తిరుపతి మీద మీదకి వచ్చేసరికి ఆయన కూడా కొట్టడానికి వస్తున్నాడు. నేను ఒక్కదాన్నే ఉన్నా, మా ఆయన కూడా ఇంటి దగ్గర ఉన్నాడు. అదే కొట్టడానికి వచ్చేసరికి ఆ మరదలు వచ్చింది. మరదలు వచ్చి ఏంది ఆయన మీదకి వెళ్తున్నావు నువ్వెంత నీ బతుకు ఎంత, నేను మీ ఇంటికి ఇల్లు వేసేటప్పుడు 4 స్తంభాలు అవన్నీ ఇచ్చున్నాను, ఇచ్చేయండి ఇచ్చేసేయండి అని వచ్చి కొట్టింది సార్. నన్ను జుట్టు పట్టుకొని కొట్టింది.
నీకు ఇల్లు కాకుండా ఇంకొక ఇల్లు ఉందా?
ఆహా ఇంకేం లేదు సార్, మా పెదనాన్న ఉన్నారు, మా వాళ్ళ ఇంట్లో పడుకోను, ఇద్దరు కూతుర్లు.
మీరు రాత్రి ఎక్కడ పడుకున్నారు? ఇప్పుడు రాత్రి జరిగింది ఇదంతా. మీరు కృష్ణ ఇంక పిల్లకాయలు ఉన్నారు మీకు, అందరు వెళ్ళి పక్కింట్లో పడుకున్నారు. కొట్టారు మిమ్మల్ని
ఆమె వచ్చి నన్ను జుట్టు పట్టుకొని కొట్టింది.
కేవలం ప్రశాంతమ్మతో ఆ రోజు తిరిగారని చెప్పి కారణంతో.
సార్ చెప్పు ఆయనకి, మేడం చూపిస్తాను ఇప్పుడు వెళ్ళి దగ్గరకు రా. చెప్పి నీకేం జరిగిందో చెప్పు. దాంట్లో అటు తిరిగి దండం పెట్టి చెప్పు.
విషయం చెప్పు.
కట్ చేసి మళ్ళీ తీసుకోవాలి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.